వందనాలు. చూస్తారా మాట? కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 16వ అధ్యాయం 20వ వచనం ఏమంటున్నాడు చూడండి అక్కడ.
16 20వ వచనం. సహోదరులందరూ మీకు వందనములు చెప్పుచున్నారు, వందనములు చెప్పుచున్నారు.
సహోదరులందరూ మీకు వందనములు చెప్పుచున్నారు. వందనం అంటే ఏంటి? ఎదుటివాడిని సంస్కరించి నమస్కరించి మాట్లాడటం అంటే గౌరవం చూపించడం అని అర్థం. వందనం అని ఎప్పుడు అంటావు? వందనాలు అని ఎప్పుడు చెప్తావు? ఎదుటి వ్యక్తి మీద నీకు ప్రేమ ఉన్నప్పుడు. ఎదుటి వ్యక్తి కనబడి నువ్వు ముఖం తిప్పేసావు అనుకో, ఏమనుకోవాలి నిన్ను? నీకు ప్రేమ లేదు అంటే వ్యక్తిని ప్రేమించటం లేదు. మరి వ్యక్తిని ప్రేమించకపోతే ఎదుటున్న మనిషిని ప్రేమించలేనప్పుడు నువ్వు కనిపించిన దేవుణ్ణి ఏం ప్రేమిస్తావు? కనుక నరకానికి పోతావు. అంటే వందనాలు చెప్పుకోమండంలో నువ్వు ఉద్దేశం ఏంటంటే, వందనాలు ఎప్పుడు చెప్తావు? ఇద్దరు వ్యక్తులు ఎప్పుడు మాట్లాడుకుంటారు చెప్పండి? ఇద్దరు వ్యక్తుల మధ్య సఖ్యత ఉన్నప్పుడు మాట్లాడుకుంటారు, అంతేనా? ఇద్దరు ఎప్పుడు మాట్లాడుకోరు? సఖ్యత నశించిపోయేటప్పుడు, ఒకరంటే ఒకరికి పడలేనప్పుడు, అవునా? అంటే పడలేని పరిస్థితిలోనికి వెళ్ళిపోయి అంటే ద్వేషం వచ్చేసింది. ద్వేషం వచ్చారంటే సహోదరుని ద్వేషించేవాడు నరహంతకుడు, ముద్రపడిపోయింది. నరహంతకుడైన వాడు నిత్య జీవానికి వారసుడు కాడు. ఇదేటండి మరి? అవును, ఖచ్చితంగా. కాబట్టి వందనాలు చెప్పుకోవటం మండలంలో ఉద్దేశం ఏంటి? సహోదరులందరూ మీకు వందనాలు చెప్తున్నారు అంటే మిమ్మల్ని అందరినీ ప్రేమిస్తున్నారు అని అర్థం. మిమ్మల్ని అందరినీ గురించి ఆలోచన కలిగి ఉన్నారు అని అర్థం.